జరగబో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆమదాలవలస నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇందులో భాగంగా ఈరోజు లోలుగు గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, స్నేహితులకి, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసినదే, ఆమదాలవలస నియోజకవర్గం పరిధిలో గడిచిన 20 సంవత్సరాలుగా ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు తెలివిగా మనిషి ఒక పార్టీలో పోటీ చేసి ఎవరు గెలిచి ఎవరు ఓడినా వారి కుటుంబంలోనే ఆ పదవిని ఉంచుకునే పరిస్థితి. ఒక్కసారి ఈ కుటుంబ రాజకీయాలని పక్కన పెట్టాలి అన్న లక్ష్యంతో స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. వీరు ఎన్నికల 2 నెలల ముందు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ ఎన్నికల తదనంతరం వారి కుటుంబ రాజకీయాలు చేస్తున్నారు. దానికి ఉదాహరణే 3 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఆమదాలవలస వచ్చిన సందర్భంలో స్థానిక వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గడిచిన 5 సంవత్సరాలలో వందల కోట్ల భూములు కొన్నారని చెప్పి నిన్న జరిగిన ఎన్నికల అఫిడవిట్లో ఆ ఎన్నికల ఆస్తులు చూపించకపోయినా స్క్రూట్నీలో ఎటువంటి అభ్యంతరం తెలియజేయని పరిస్థితి ఈ ఇద్దరి మధ్య ఉంది. వీటిపై పూర్తి స్థాయిలో ఫిర్యాదులు చేశాం. మరలా రెండవ విడత ప్రచారానికి వచ్చే సందర్భంలో ఆ వివరాలన్నీ లోలుగు నడిబొడ్డున పెడతామని ఖచ్చితంగా పూర్తి స్థాయి ఆధారాలతో మీ ముందు నిలబడతామని చెప్పి తెలియజేస్తూ, ఎన్నికల ప్రచారంకు వచ్చేటప్పుడు ప్రతి అంశాన్ని ఆధారాలతో సహా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఖచ్చితంగా ఎన్నికల ప్రచారం వివరాలతో సహా ఫిర్యాదు కూడా చేశాం ఎన్నికల కమిషన్ కు. ఖచ్చితంగా న్యాయస్థానాల్లో కూడా దీనిపై పోరాటం చేసి ఇద్దరి భవిష్యత్తును లెక్క తేలుస్తామని చెప్పి లోలుగు గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తూ, లోలుగు గ్రామ దేవత సాక్షిగా వారి కుటుంబ అవినీతిని మీ ముందు పెడతాను. ఖచ్చితంగా వారం తిరగక ముందే రెండవ విడత ఎన్నికల ప్రచారంలో మీ ముందు వారి అవినీతి బండారం బయట పెడతానని ఈ రోజు పత్రికా సమావేశంలో ఉదయం ఆమదాలవలసలో చెప్పడం జరిగిందని కూడా తెలియజేస్తూ మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను. ఈ రోజు ప్రచార కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.